నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చింత చిగురు మటన్ అనమాట. రెండు నల్లి బొక్కలు వేపించిన చూసినారా, ఒకటి నాకు, ఒకటి మా పాపకి, ఇంకా లోపల గుజ్జు మాకు, బయటివి అయితే మా టోకికి. మా టోకిలో ఎట్లా వండుకుంది చూడండి. చింత చిగురు మటన్ రెడీ అయిపోయింది. ఇందులో ఇంకొకటి ఏంటంటే మామిడికాయ వేయలేదు, మామిడికాయ కనిపించలే మార్కెట్లో, అందుకే మామిడికాయ అయితే స్కిప్ చేసిన. నల్లి బొక్కలు రెండు వేయించిన, ఇంకా చింతపండు అంటున్నా, సారీ, చింత చిగురు మటన్ కూడా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి గుడిదె కపూర ఫ్రై అనమాట. ఇది కూడా ఏకదమ్ సూపర్ ఉంటుంది. లాస్ట్ టైం ఒక 4-3 మంత్స్ కన్నా ఎక్కువ అయిండొచ్చు అనుకుంటున్నాను నేను. అయితే అప్పుడైతే వండిన, ఫ్రై చేసిన గుడిదె కపూరలు. కాకపోతే కపూరలు ఎక్కువ ఉన్నాయి, గుడిదెలు కొంచెం తక్కువ ఉన్నాయి అన్నమాట. అట్లా అనేసి మంచిగా కపూరల కాడికి మంచిగా చేసి తీసుకొని మంచిగా నీట్గా కడిగేసి ఫ్రై అయితే చేసుకున్నాను అనమాట. కపూరల ఫ్రై అండ్ గుడిదె కపూరలు అనొచ్చు. గుడిదె కపూరల ఫ్రై అయితే సూపర్ అయింది. మీరు కూడా ఇంట్లో చేయండి. ఇది వచ్చేసి సమ్మర్కి ఒకటేసారి వస్తుంది అనమాట. సో అది కూడా సమ్మర్లోనే వస్తుంది చింత చిగురు మటన్. చాలామంది పిల్లలతోని బిజీ ఉండి తినలేకపోతారు, కాకపోతే ట్రై చేయండి. ఏదో కూర వండే బదులు చింత చిగురు మటన్ వండుకొని తింటే ఆ థ్రిల్లే వేరుంటుంది, చాలా బాగుంటుంది. ఏం ఫీల్ ఉంది మామ అన్నట్లు ఉంటుంది అనమాట డైలాగు, అంత మస్తు ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం చింత చిగురు మటన్. విత్ మామిడికాయ వేసి చేయాలి, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చాలా మీరు తినని వాళ్ళు ఒకసారి వండుకొని తినండి, ఏమన్నా టేస్ట్ ఉంటుందా నిజంగా. నాకైతే బాగా నచ్చినది హై. అందుకే చింత చిగురు మటన్ ఇంకా గుడిదె కూరలు ఫ్రై అయితే చేసిన అనమాట. లాస్ట్ ఇక సండే కొంచెం ఫంక్షన్లో వెళ్ళినుండే, అందుకే సండే రోజు వీడియో పెట్టేంత టైం లేకుండా అక్కడ నెట్వర్క్ ఏం లేదు, అందుకనేసి సండే రోజు నాన్ వెజ్ వీడియో పెట్టలే. అదే వీడియో మండే రోజు అయితే పెడుతున్నాను అన్నమాట, అప్లోడ్ చేస్తున్నా. బాగుంది చింత చిగురు మటన్. నిజంగా నేను మామిడికాయ ఎట్లా ఎట్లా మర్చిపోయినానో తెలియదు, కానీ మర్చిపోయినా. మళ్ళీ నెక్స్ట్ టైము ఏమంటారు చింత చిగురు పప్పు చేయాలి, అది కూడా సూపర్ అవుతుంది. చింత చిగురు పప్పు కూడా టమాటా వేయకుండా చింత చిగురు వేసి చేయాలి, అది కూడా చాలా చాలా మంచిగా ఉంటుంది. మా పిల్లలకి ఇచ్చే పిల్లలకి ఏంటంటే ట్యాంకీ ట్యాంకీ ఉంటే నచ్చదు అన్నమాట. ఆమెకి కొంచెం ఏమంటారు కొంచెం కారం స్పైసీ ఉంటేనే కొంచెం మంచిగా తింటుంది అనమాట. ఇక ఆమె కోసమని ఉప్పు కారం కొంచెం తక్కువ వేస్తాను, కానీ ఈ మధ్య కూడా మంచిగా కారం ఉప్పు కారం ఎక్కువ వేస్తున్నా, మంచిగా అయింది.
నెక్స్ట్ టైం ఇక పన్నీర్ పులావ్ అన్న పన్నీర్ బిర్యానీ అన్న ప్లాన్ చేస్తాను అనమాట. వీడియో తీసి పెడతాను నేను. పన్నీర్ బిర్యానీ అండ్ రాయితా. పన్నీర్ పులావ్ అయితే మొన్నే చేసినాను కానీ వీడియో పెట్టలేదు. ఈసారి పన్నీర్ బిర్యానీ చేస్తా. మా టోకీ చూడండి ఎంత సౌండ్ వచ్చినా కై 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 అని వదులుతూనే ఉంటుంది. మా టోకీలా కై కై అనమాట. మహా రామాయణంలో ఉంటుంది కదా కై కై, అగో చూడండి ఎట్లా వదులుతుంది కై కై. ఏదో ఒక పేరు పెట్టాలనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా. ప్లీజ్ బాయ్ అందరికీ.